సుప్రీంకోర్టు ఎలక్ట్రల్ బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని తీర్పు చెప్పడంతో రాజకీయాలలో ధన ప్రభావం లేకుండా పోతుందనుకుంటే అది అత్యాశ అవుతుంది, చాలా పొరపాటు కూడా అవుతుంది. అయితే సుప్రీంకోర్టు తీర్పు వల్ల ఒక విషయం మాత్రం స్పష్టమైంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు ఎన్నికలకు సంబంధించిన అన్ని అంశాలు తెలుసుకునే హక్కు ఉంది. సుప్రీంకోర్టు తీర్పుతో ప్రజలకు తెలుసుకునే హక్కు పూర్తి స్థాయిలో లభిస్తుంది. ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో ఎవరు రాజకీయ పార్టీలకు నిధులు అందజేస్తున్నారో ప్రజలకు తెలియకపోవటాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. అయితే ఎలక్ట్రల్ బాండ్ల ప్రత్యామ్నాయంగా నిధులు రాజకీయ పార్టీలు ఏ విధంగా సమీకరించుకోవాలో సుప్రీంకోర్టు తన తీర్పులో స్పష్టం చేయలేదు, ఎటువంటి మార్గదర్శనం చేయలేదు. అది తన పని కాదని సుప్రీంకోర్టు భావించి ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో రాజకీయ ప్రచారానికి రాజకీయ పార్టీలు దాదాపు ముప్పై వేల కోట్లు ఖర్చు చేసినట్లు అంచనా. రెండు వేల పంతొమ్మిదిలో అది ఇంకా అపారంగా పెరిగి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి అది ఇంకా పెరిగింది, రెండు వేల ఇరవై నాలుగుకి మరింత పెరిగి తీరుతుంది. ఎన్నికల సమయంలో అధికారులు స్వాధీనం చేసుకున్న డబ్బు మొత్తం అపారంగా పెరిగిపోతున్న దీన్ని బట్టే ఎన్నికల్లో ఎంత డబ్బు వ్యయం చేస్తున్నారో అంచనా వేయచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవిష్యత్తులో అనేక పనులు ఉంటాయి కాబట్టి ఆయా లాబీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో అధికారంలో ఉండే పార్టీలకు ఎన్నికల సమయంలో భారీగా విరాళాలు ఇస్తున్నాయి. అయితే కార్పొరేట్లు ఇచ్చే నిధుల ఆధారంగానే ఆయా రాజకీయ పార్టీలు విజయం సాధిస్తాయనుకుంటే తొందరపాటు అవుతుంది. రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచార సభల ద్వారా, ఎన్నికల ప్రణాళిక ద్వారా తాము ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నాయో తెలియజేస్తాయి. అయితే ఎలక్ట్రల్ బాండ్లు ఎవరు ఎవరికి అందజేస్తున్నారో తెలుసుకోవటం ఓటర్లకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న అభ్యర్థులు ఫామ్ ఇరవై ఆరును నింపాల్సి ఉంటుంది. అతనికి ఏమైనా క్రిమినల్ రికార్డు ఉందా, ఆస్తుల వివరాలు, విద్యార్హతలు ఏమిటి అనే విషయాలు ఈ ఫామ్ ద్వారా వెల్లడవుతాయి. ఈ వివరాలు వెబ్సైట్లో ఉంచుతారు. తమపై క్రిమినల్ కేసులు ఉన్న అభ్యర్థులు ఆ వివరాలను పత్రికాముఖంగా ప్రకటించాల్సి ఉంటుంది. దీనివల్ల నేర చరిత్రలో ఎన్నికల్లో పోటీ చేయటం ఆగిపోదు, కానీ తాము ఎన్నుకునే అభ్యర్థుల పూర్వాపరాలు ఏమిటో ఓటర్లకు తెలుస్తుంది. తాజాగా సుప్రీంకోర్టు ఎలక్టరల్ బాండ్లపై ఇచ్చిన తీర్పు ఓటర్ల హక్కులను మరింత పటిష్టం చేస్తుంది. రాజకీయ పార్టీలకు వచ్చే విరాళాలలో పారదర్శకత లేకపోవడం అనేక పార్ట్ అనేక సమస్యలకు కేవలం ఇండియా మాత్రమే ఎదురు ఎదుర్కోవటం లేదు. రాజకీయ పార్టీలు ఎన్నికల ఖర్చు ప్రభుత్వమే భరించిన అభ్యర్థులు, రాజకీయ పార్టీలు దొడ్డిదారిన నిధులు సమీకరించడం ఆపబోరు అనే విషయం కూడా మన అందరికీ తెలుసు. అలాగే రాజకీయ పార్టీలకు విరాళంగా వచ్చిన నిధులను రాజకీయ పార్టీలు ఎన్నికలకు అవసరాలకే కాకుండా అనేక ఇతర అవసరాలకు కూడా ఉపయోగించుకోవచ్చని సుప్రీంకోర్టు ధర్మాసనం గుర్తించింది. అందువల్ల ధన ప్రవాహంపై ఒక కన్నేసి ఉంచటం ఎంత ముఖ్యమో ధర్మాసనం వ్యాఖ్యానించింది.